హాయ్ ఫ్రెండ్స్, అసలు వినాయకునికి వివాహం జరిగిందా? మనం ఏ దేవుడి గురించి అయినా ఏ పురాణాల్లో తీసుకున్నా 2-3 కథలు కథనాలు మనకు వినిపిస్తూనే ఉంటాయి. చాలామంది నమ్మకం ప్రకారం వినాయకుడికి పెళ్లి కాలేదు, బ్రహ్మచారే. మరి ఈ సిద్ధి బుద్ధి వినాయకుని పక్కన ఎవరండి అని అడుగుతారేమో. మీకు తెలుసా, మనము ఏదైనా ఒక పనిని స్టార్ట్ చేసేటప్పుడు ఆ కార్యం నిర్విఘ్నంగా జరగాలి అంటే గణేశుణ్ణి ప్రార్థిస్తాం. గణేశుణ్ణి ప్రార్థిస్తే ఏ కార్యమైనా ఇలానే సిద్ధించిపోతుంది. మరి బుద్ధి సిద్ధి ఎవరు అంటే గణేశుని ఆధీనంలో ఉంటాయన్నమాట. బుద్ధి సిద్ధి అనేటివి రెండు. మనం ఏ కార్యం చేయాలన్నా ఫస్ట్ మనకి ఒక బుద్ధి కలగాలి, ఈ పనిని చేయాలి, తర్వాత ఆ పనిని ఎలా నిర్వహించాలి అనేటువంటి బుద్ధి మనకి కలిగితే ఆ కార్యం సిద్ధిస్తుంది. అలాంటి బుద్ధి సిద్ధి రెండు గణేశుని ఆధీనంలో ఉన్నాయి కనుక బుద్ధి సిద్ధి సమేత గణనాయక అంటాం. అంతేకాని ఆయనకి వాళ్ళతో పెళ్లి జరిగింది అని కాదు అని కొన్ని పురాణాల ప్రకారం. దీనికి ఒక ఉదాహరణ, అసలు వినాయకునికి ఒక దంతం విరిగిపోయి ఉంటుంది. ఎందుకు అంటే కొంతమంది రాక్షసులతో పోరాడినప్పుడు ఆ ఆయుధం వచ్చి తగిలింది అని చెప్తారు, లేదు ఆ దంతంతో రాక్షసుని సంహరించారు అని ఇంకో కథగా చెప్తారు. ఇంకో కథలో పరశురాముడు శివుని దర్శనానికి వచ్చినప్పుడు గణేశుడు తన తండ్రి ధ్యానంలో ఉన్నాడని పరశురాముని లోపలికి పంపించాడు. అప్పుడు ఆయన విసిరే ఆయుధానికి మర్యాదనిచ్చి ఆయన దంతం తెగింది. ఇలాంటి కథనాలు చాలా ఉన్నాయి. కానీ అసలు కథ ఏంటి అంటే మహాభారతాన్ని వేదవ్యాసుడు రచించాడని మనకు తెలుసు. రచించడము అంటే ఆయన కేవలం చెప్పాడనమాట. అయితే ఆయనకు మహాభారతాన్ని చెబుతుంటే రాయటానికి ఒక వ్యక్తి కావాలని బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తాడు. బ్రహ్మదేవుడు గణేశుణ్ణి కోరుకోమంటాడు. వేదవ్యాసుడు తలుచుకోగానే గణేశుడు ప్రత్యక్షమవుతాడు. ఇలా నేను మహాభారతాన్ని చెప్పాలి, నువ్వు రాస్తావా అని అడుగుతారు. అయితే గణేశుడు నేను రాస్తాను, నిర్విఘ్నంగా రాస్తాను, కానీ నువ్వు నిర్విఘ్నంగా చెప్పగలవా అంటే ఎక్కడా ఒక సెకండ్ కూడా వేస్ట్ కాకుండా చెప్పగలవా అని అడుగుతాడు. అయితే వేదవ్యాసుడు ఒక మెలిక పెడతాడనమాట. నేను ఏ పద్యం చెప్పినా నువ్వు అర్థం చేసుకొని మరీ రాయాలి అంటాడు. సరే అని చెప్పి మొదలు పెడతారు. తాటి ఆకుల పైన ఒక్కొక్క తాటి ఆకుపైన ఇటు 6 శ్లోకాలు అటు 6 శ్లోకాలు మాత్రమే పడతాయన్నమాట. అటువంటి 1,00,000 శ్లోకాలు కలిగిన మహాభారతాన్ని 3 సంవత్సరాలు ఏకదాటిగా ఆపకుండా వ్యాస మహర్షి చెప్పటం, గణేశుడు రాయటం ఇలా జరిగింది. మధ్యలో ఎక్కడైనా వ్యాస మహర్షికి ఒక శ్లోకాన్ని ఆలోచించుకోవాల్సి వచ్చిన సమయంలో కష్టమైన పదాలను వేసి శ్లోకం వేసేవాళ్ళంట. అప్పుడు గణేశుడు అర్థం చేసుకోవడానికి సమయం పడుతుంది అనేసి. ఇంత కాకుండా ఒక షార్ప్గా ఉండే పదార్థం అంటే ఒక మేకు లాంటి ఐరన్ పదార్థంతో గణేశుడు దీన్ని రచిస్తూ ఉంటే అది మొద్దు పారిపోయిందంట. ఇంకొక షార్ప్ ఐటమ్ని ఎత్తుక్కోనే కూడా టైం వేస్ట్ అవుతుందని గణేశుడు అప్పటికప్పుడు వెంటనే తన దంతాన్ని చీల్చి ఆ దంతముతో మహాభారతాన్ని రచించాడట. అందుకనే ఆయన ఏకదంతుడయ్యాడు. ఇదండి ఒరిజినల్ కథ. ఏ రాక్షసుడు వచ్చి కొడితేనో ఓడిపోయే అంత వీక్ దంతం అయితే మన గణేశుంది కాదు. అలా నిర్విఘ్నంగా కంప్లీట్ చేశారు మహాభారతాన్ని. అందుకే ఆయన బుద్ధి సిద్ధి అంటే ఇంకొక వస్తువుని వెతుక్కోవడానికి ఆయన బుద్ధిని ఎలా ఉపయోగించారు చూడండి, దంతాన్నే విరిచేశాడు, కార్యం సిద్ధించింది. ఇంకా మనం బుధవారం రోజు గణేశుణ్ణి ఎలా కొలిస్తే ఆయన ప్రసన్నత త్వరగా కలిగి ఏ పనైనా, చదువైనా, వ్యాపారమైనా, ఉద్యోగమైనా, మీకు అందరికీ తెలిసింది ఏంటంటే గణేశునికి గరికంటే ఇష్టం. ఒక్క గరిక పోషణ పెట్టినా ఆయన సంతోషిస్తాడు. అంతేకాకుండా గణేశునికి ఎరుపు రంగు అంటే ఇష్టమండి. ఎరుపు రంగుతో కూడిన పుష్పములతో పూజ చేస్తే ఏ కార్యమైనా ఇట్టే సిద్ధిస్తుంది. ముఖ్యంగా చదువు. మీకు వీలైతే ఎర్ర మందారాలతోటి బుధవారం పూజించండి. ఒక్క గరికపాసు, ఒక్క మందారం పువ్వ, ఇంత బెల్లపు ముక్క, ఇవి చాలండి. అంటే గణేశుడు ఏంటంటే ప్రకృతిలో సహజంగా దొరికే ఏ చిన్న పదార్థముతో మీరు నన్ను పూజ చేసినా అంగీకరిస్తాను. గరికపోచు అంటే ఎక్కడ చిన్న తడి తగిలినా వర్షం పడ్డా మొలుస్తుంది. ఏదీ లేదు, మీరు ఏ కష్టము పడకుండా ఆ గరికపోచును తెచ్చిపెట్టినా నేను సంతోషపడతాను అంటాడనమాట. ఇంక ఇప్పుడు చెప్పబోయే శ్లోకం అయితే చాలా మంచిదండి. చిన్న శ్లోకం, మంచి చదువుకి ప్రాప్తి. అగణిత గుణగణ మణిగణ కిరణై రరుణిత నిజతమ రవితత వదన తట తటలుట దళి కుల కల వినదో గణపతిరభిమతమిహ దిశతనుః లంబోదర వర కుంజావస్థిత కుంకుమవర్ణధరం శ్వేతశృంగం పినాసుహస్తం ప్రీతిత సఫల ఫలం నాగాత్రయయుత నాగవిభూషణ నానాగణపతితం తత్తం నానాగణపతితం తత్తం నానాగణపతితం. ఈ చిన్న శ్లోకాల్లో గమకాలు చాలా అటు ఇటుగా ఉన్నాయి చూసారా. పిల్లలు దీన్ని ఉచ్చరిస్తే ఏంటంటే వాళ్ళకి వాక్శుద్ధి పెరుగుతుందన్నమాట. దాంతోపాటు లక్ష్మీ గణపతి యొక్క కృపా కటాక్షాలు కలిగి మంచి చదువులో రాణిస్తారు. వీలైతే ఈ శ్లోకాన్ని మీ పిల్లలకి నేర్పించండి, లేదా బుధవారం రోజు ఒక్కసారి ఈ శ్లోకాన్ని విని గణేశుణ్ణి ప్రార్థించమని చెప్పండి. అంతా శుభమే జరుగుతుంది. జై బోలో గణేష్ మహారాజ్కి జై.